Hi hello, welcome to our channel EnlightenAmulya. This is Sravanthi. ఈరోజు ఈ వీడియోలో ఏం డిస్కస్ చేద్దామంటే, ఇప్పుడు అన్ని ఎగ్జామ్స్ అయిపోయాయి కాబట్టి ఇప్పుడు బీఎడ్ ఉన్న వాళ్ళైతే టెట్కి ప్రిపేర్ అవుతున్నారు, తర్వాత డిఎస్సి ఉంటుంది కాబట్టి ఆబ్వియస్గా ఆ ప్రిపరేషన్ని కంటిన్యూ చేస్తారు. మరి బీఎడ్ లేని వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇప్పటివరకు ఎగ్జామ్స్ రాసి రాసి ఉన్నారు కాబట్టి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారా? ఓకే, రిజల్ట్ పాజిటివ్ వస్తే అంత ఓకే, బై మిస్టేక్లో రాకపోతే ఎలా? సో ఆల్టర్నేట్గా మళ్ళీ ఏదో ఒకటి అయితే మనం వెతుక్కోవాల్సి ఉంటుంది. సో ఆలోపు మీరు ఏం చేస్తారంటే విఆర్ఓ నోటిఫికేషన్ అయితే పడే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. విఆర్ఓ వ్యవస్థని మళ్ళీ పునర్వ్యవస్థీకరిస్తున్నారంట. అంటే దాదాపు ఒక 9,000 నుండి 12,000 పోస్టులు అయితే పడే ఛాన్స్ ఉంది. సో ఆలోపు టైం వేస్ట్ చేసుకోకుండా చిన్న నోటిఫికేషన్ అని అనుకోకుండా దీనికి కూడా ప్రిపేర్ అవ్వండి. అంటే కొత్తగా రీసెంట్గా డిగ్రీ అయిపోయిన వాళ్ళన్నా, ఇంతకుముందు కాంపిటీషన్స్ వాళ్ళున్నా, ఎవరున్నా దీనికి ప్రిపేర్ అవ్వండి. ఒకవేళ ఆల్రెడీ చిన్న చిన్న జాబ్ చేస్తూ కూడా గ్రూప్ 1 గ్రూప్ 2కి ప్రిపేర్ అయిన వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు ఏం చేస్తారంటే యూపీఎస్సీకి ప్రిపేర్ అవ్వండి. అంటే ఏజ్ కూడా చూసుకోండి, 30 బిలో ఉన్న వాళ్ళు ట్రై చేయండి. 30 to 35 అంటే ఇప్పుడు మామూలు 30 అంటే మ్యారేజ్ అయ్యి ఉంటుంది నాకు తెలిసి. సో ఇటు జాబ్ని, ఇంట్లో వైఫ్ని, పిల్లల్ని ఇవన్నీ చూసుకొని యూపీఎస్సీకి ప్రిపేర్ అవ్వడం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది. సో అది కాకుండా 30 కన్నా బిలో ఉండి రీసెంట్గా ఇంకా చిన్న చిన్న జాబ్లలో ఒక ఇప్పుడు కానిస్టేబుల్స్ కానీ, గ్రూప్ 4 కానీ, నాలుగు స్కూల్ అసిస్టెంట్ కానీ, ఎస్జిటి కానీ చిన్న వయసులో సెటిల్ అయిన వాళ్ళు ఉంటే మీరు యూపీఎస్సీ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఫిబ్రవరిలో యూపీఎస్సీ ఉంటుందట, ప్రిలిమ్స్ ఉంటాయి కదా. సో దానికోసం ఏం చేస్తారంటే మీరు ఆల్రెడీ మనం సిలబస్ అంతా ఆల్రెడీ చదువుకునే ఉంటాం, ఇలా తెలియని సబ్జెక్ట్ అంటూ ఏం లేదు. అంటే మనం ఒక యూపీఎస్సీకి ఎక్స్ట్రా చదవాల్సింది ఒక ఆప్షనల్ సబ్జెక్టే, మిగిలినంతా మళ్ళీ ఇవే ఉంటాయి. History, polity, geography, current affairs, essay writing ఇవే ఉంటాయి కాబట్టి తెలియని సిలబస్ అయితే కాదు. ఒక ఆప్షనల్ సబ్జెక్ట్ మాత్రమే మనం ఎక్స్ట్రా చదవాల్సి ఉంటుంది. సో ఆప్షనల్స్ అన్నీ వెతకండి. వెతికిన తర్వాత మీకు సూటబుల్ అయ్యే సబ్జెక్ట్ని చూజ్ చేసుకోండి. దాంతోపాటు ప్యారలల్గా ఏం చేస్తారంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి కదా యూపీఎస్సీ, ఆ బుక్ తెప్పించుకొని చూడండి. దాంతోపాటు మీ దగ్గర ఉన్నటువంటి మెటీరియల్ని మళ్ళీ తిరిగేస్తూ ఉండండి. ఒకసారి ప్రిలిమ్స్ రాసి క్వాలిఫై అయితే మీకు కొంచెం కాన్ఫిడెంట్ వస్తుంది. తర్వాత ఒక 2 అటెంప్ట్స్ ఫెయిల్ అయినా మంచిదే, చదువుకుంటూ ఉండండి, చదువుకుంటూ ఉండండి. 2-3 అటెంప్ట్స్ తర్వాత మేబీ సక్సెస్ అయితే అవ్వచ్చు. అంటే కొంచెం గట్టి ప్రయత్నం ఇస్తామన్న వాళ్ళు యూపీఎస్సీని చూస్ చేసుకోండి. మీకు యూపీఎస్సీకి ఎలాంటి సోర్సెస్ లేవు, అసలు క్వశ్చన్స్ ఎలా వస్తాయో కూడా తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే వెబ్సైట్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడం, యూపీఎస్సీ క్వశ్చన్స్ కొట్టడం తెలియని అఫ్కోర్స్ చాలామందికి తెలుస్తాయి, తెలియని వాళ్ళు కూడా ఉండొచ్చు. సో ఓన్లీ 1 రూపీకే మన కోర్సులో ఇంతకుముందు ప్రీవియస్ పేపర్స్ అన్నీ ఉన్నాయి. దీంతోపాటు ఒకసారి ఐడియా లేదు, ఆయన ఇండియన్ రైల్వేస్లో జాబ్ కొట్టాడంట యూపీఎస్సీ. సో అతను తన మెటీరియల్ మొత్తం ఫ్రీగా అంటే 1 రూపీకే ఇచ్చిండు. ఆ 1 రూపీ కూడా ఎందుకంటే జిఎస్టీ ఛార్జెస్ ఉందని 1 రూపీ, లేదంటే మొత్తం ఫుల్ కోర్సు ఫ్రీ అన్నమాట. సో ఒకసారి ఆ కోర్స్ని చూడండి, 1 రూపీ ఉంది, జస్ట్ 1 రూపీ.
అది పర్చేజ్ చేస్తే అందులో మీకు క్వశ్చన్ పేపర్స్, తన ఆప్షనల్ సబ్జెక్ట్ యొక్క డీటెయిల్స్, వాళ్ళ ఫ్రెండ్స్ ఇట్లా రాసిన పేపర్స్ ఉంటాయి కదా, ఎవల్యూషన్ పేపర్స్ అన్నమాట. సో వాళ్ళు క్వశ్చన్స్కి ఆన్సర్ ఎట్లా రాసిర్రు, ఇప్పుడు 150 పదాలలో ఒక ఆన్సర్ రాయాలని ఉంటుంది కదా, సో వాళ్ళు క్వశ్చన్కి ఆన్సర్ ఎలా రాశారు అనేది అందులో క్వశ్చన్ పేపర్స్ అంటే ఆన్సర్ షీట్ అప్లోడ్ చేయడం జరిగింది. మీరు ఒక్కసారి ఆ ఆన్సర్ షీట్ని చూడండి, పరిశీలించండి వాళ్ళు ఎలా రాశారని. సో మీరు ఒక 4-5 క్వశ్చన్ పేపర్లు అట్లా చూసారనుకో మీకే అర్థమవుతుంది అంటే క్వశ్చన్కి ఎలా ఆన్సర్ రాయాలి అని. క్వశ్చన్కి ఆన్సర్ ఎలా రాయాలి అని మనసులో ఉన్నప్పుడు, ఎలా రాయాలో తెలిసినప్పుడు దానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ మన దగ్గర ఉండాలి. అప్పుడు ఆ సబ్జెక్ట్ కోసం ప్రిపేర్ అవ్వచ్చు. ఓకేనా? ఇంకా అసలు ఏం చెప్తున్నానంటే, అంటే మాట్లాడడం మొదలు పెట్టేస్తే టాపిక్ ఒకటి తర్వాత ఒకటి వెళ్ళిపోతూ ఉంటుంది. యాక్చువల్గా నేను వీడియో తీసేటప్పుడు ఏం మాట్లాడాలి అని ముందే ప్రిపేర్ అవ్వను, ఒక ఫ్లోలో వచ్చేస్తుంది అనమాట. సో యాక్చువల్గా నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే, ఇప్పుడు ఏం ఎగ్జామ్స్ రాయాలో డిసైడ్ అవ్వలేక ఖాళీగా ఉన్నవాళ్ళు మన యాప్లో విఆర్ఓ కోర్స్ అనేది అవైలబుల్గా ఉంది. 400 రూపీస్కి ఉంది. గోన గన్నారెడ్డి సార్ ఆథర్గా ఉన్నటువంటి యాప్ అది. సో ఆ సార్ అయితే అన్ని స్కూల్ బుక్స్ నుండి జిఎస్కి సంబంధించి 6th, 7th, 8th, 9th, 10th అట్లుంటాయి, అందులో నుండి అన్ని ప్రాక్టీస్ బిట్స్ సబ్జెక్ట్ వైజ్గా పెట్టడం జరిగింది. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయోసైన్స్, ఇంకా అర్థమెటిక్స్, ఇంకా డేటా ఇంటర్ప్రిటేషన్, దీంతోపాటు ఎకానమీ, పాలిటీ, జాగ్రఫీ అన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి. ఒకటి కాదు రెండు కాదు, చాలా చాలా సబ్జెక్ట్స్ అవైలబుల్గా ఉన్నాయి. జిఎస్కి అయితే 100% సూటబుల్ అవుతుంది. సో మనం ఏ ఎగ్జామ్ రాసినా జిఎస్ అనేది మనకి మినిమం నాలెడ్జ్ ఉండాలి కాబట్టి ఆ మినిమం నాలెడ్జ్ కోసమైనా మీరు యాప్ని పర్చేజ్ చేసి చదువుకోండి. చదువుకుంటూ మీకు తెలియని పాయింట్స్ వచ్చినప్పుడు నోట్ చేసుకోండి. ఆల్రెడీ మీకు తెలిసిన పాయింటే మీరు చదువుతున్నారు అంటే అది మీకు ఇంకా ఎక్కువ గుర్తుండిపోతుంది. ఏదైతే తెలియదో వాటిని మీరు రాసుకుంటే అది మీకు షార్ట్ నోట్స్ లాగా యూజ్ అవుతుంది. సో అట్లా ప్లాన్ చేసుకొని ఆ కోర్స్ పర్చేజ్ చేసుకొని ఖాళీ టైంలో చూస్తూ చూస్తూ ఉండండి. దీంతోపాటు మన దాంట్లో యూపీఎస్సీ ప్రీవియస్ పేపర్స్, వాళ్ళు రాసినటువంటి ఆన్సర్ షీట్స్, సో కొన్ని మంచి మంచి కోర్సెస్ మన ఆస్పిరెంట్స్కి యూజ్ అయ్యేలా ఉన్న కోర్సు, నాకు నచ్చిన కోర్సు, అవును ఇది ఆస్పిరెంట్స్కి యూజ్ అవుతుంది, నాకు కూడా యూజ్ అవుతుంది అన్నటువంటి కోర్సునే నేను ఇంపోర్ట్ చేయడం జరిగింది. సో మీరు ఒక్కసారి యాప్ని పర్చేజ్ చేసి అందులో ఉన్నటువంటి కోర్స్ డీటెయిల్స్ అన్నీ చూడండి, నచ్చితే పర్చేజ్ చేసుకోండి. ఓకేనా? Happy learning. If you like this video please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.